ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకందరికీ వందనాలు. ఈరోజు అద్భుతమైన వాక్య ధ్యానమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ లోకములో ప్రతి ఒక్కరి కళ్ళలో ఏదో ఒక సమయములో కన్నీరు వస్తుంది ప్రియులారా. బాధలు, నష్టాలు, నిరాశలు ఇవన్నీ మన కన్నీటికి కారణాలు. అయితే బైబిల్ గ్రంథములో ప్రకటన ఇరవై ఒకటి అధ్యాయం నాలుగవ వచనములో మనకు ఒక గొప్ప వాగ్దానం ఉంది. దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది ఎంత అద్భుతమైన వాగ్దానమో కదా. మనము ఎన్ని కన్నీళ్లు కార్చినా, ఎంత బాధ అనుభవించినా ఒక రోజు వస్తుంది. ఆ రోజు మన దేవుడు స్వయంగా మన కన్నీటిని తుడిచివేస్తాడు. ఆయన మన దుఃఖాన్ని శాశ్వతంగా తీసివేస్తాడు. యెషయా ఇరవై ఐదు ఎనిమిదిలో కూడా ఇలాగే చెప్పబడింది. మరణమును ఆయన నిత్యము మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి కన్ను కన్నీటిని తుడిచివేయును. చిన్న పల్లవి. కన్నీటి లోయలో నడచిన యేసు నా చెంతన నిలిచిన, ఒకరోజు వస్తుంది దుఃఖం ఉండదు, ఆయన నా కన్నీటిని తుడిచేస్తాడు. హల్లెలూయా, ఆమేన్. ప్రియులారా, ఈ లోకంలో డాక్టర్లు మన రోగాలను నయం చేయగలరు, స్నేహితులు మనకు ఓదార్పునివ్వగలరు. కానీ మన అంతరంగంలోని వేదనను, మన కన్నీటిని చుక్కలను తుడిచే వేయడానికి పూర్తి అధికారం, శక్తి ఉన్నవాడు మనము సేవిస్తున్న ఒకే ఒక్క దేవుడు మాత్రమే. ప్రియులారా, దీనికి ఒక చిన్న ఉపమానం ఆలోచించండి. ఒక చిన్న బిడ్డ పడిపోయి ఏడుస్తుంది. ఆ బిడ్డను తల్లి వచ్చి తన చేతుల్లోకి తీసుకొని, బిడ్డ ఏడవద్దు అని దాని కన్నీళ్లను తుడిచివేస్తుంది. ఆ తల్లి ప్రేమ ఎంత గొప్పదో కదా. మన పరలోకపు తండ్రి ప్రేమ అంతకు కోటాను కోట్ల రెట్లు గొప్పది మిత్రమా. ఆయన మనల్ని తన కన్న బిడ్డల వలె ప్రేమిస్తున్నాడు. మన బాధను చూసి ఊరుకోడు. ఆయన స్వయంగా వచ్చి మన కన్నీటిని తుడిచివేస్తాడు. కాబట్టి ప్రియులారా, మీరు ఏ బాధలో ఉన్నా, మీ కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నా నిరాశపడకండి. ఈ వాగ్దానాన్ని నమ్మండి. ఒక అద్భుతమైన నిత్యత్వం మన కోసం వేచి ఉంది. అక్కడ ఏ దుఃఖము ఉండదు, ఏ మరణము ఉండదు, ఏ వేదన ఉండదు. మన కన్నీటిని తుడిచే దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఈ నిరీక్షణతో మనం ఈ లోకములో జీవిద్దాము. ఇట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, ప్రకటన ఇరవై ఒకటి నాలుగులో నీవు ఇచ్చిన ఈ అద్భుతమైన వాగ్దానం కొరకు నీకు వేలాది వందనాలు. ప్రతి కన్ను కన్నీటిని తుడిచివేయును అని నువ్వు సెలవిచ్చినందుకు నీకు స్తుతులు. మా జీవితంలో ఉన్న ప్రతి బాధను, కన్నీటిని నీ పాదాల చెంత ఉంచుతున్నాము. ఒకరోజు నీవు మా కన్నీటిని తుడిచివేస్తావని నమ్ముతున్నాము ప్రభువా. ఆ నిత్యత్వ మహిమలో నీతో జీవించే ధన్యతను మాకు దయచేయి. ఈ లోకములో ఉన్న ప్రతి దుఃఖాన్ని, వేదనను జయించే కృపను మాకు ప్రసాదించుము ప్రభువా. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, amen. Thank you Jesus. God bless you all. Have a nice day.